Praise the Lord. e roju devuni vagdanamu, Jehovah తన్ను ప్రేమించు వారందరినీ కాపాడును. లేఖనములు పరిశీలన చేసుకుందాం. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. ఆయన మాట ఇచ్చి స్థాపింపక ఉండునా? వాగ్దానం చేసి కాపాడకుండా ఉండునా? పర్వతములు తొలగినను, మెట్టలు తత్తరిల్లినను, భూమి ఆకాశములు గతించినను, సమస్యలు సుడిగుండమై వెంటాడినను, ఆయనను ఎవరైతే ప్రేమిస్తారో, ఆయనను రక్షకుడుగా తమ నోటితో ఒప్పుకుందరో వారందరినీ ఏమాత్రం విడిచిపెట్టకుండా ఆయనే కాపాడును. ఆయన దూతలకు ఆజ్ఞ ఇచ్చును అటువంటి వారిని కాపాడుటకు. మొన్నటికి మొన్న లాస్ ఏంజల్స్లో జరిగినటువంటి అగ్ని ప్రమాదంలో ఆ పట్టణమంతా దహించుకుపోయిన ఒకే ఒక్క గృహము ఆ అగ్నికీలలకు కాలిపోలేదు. ఆ మనుష్యుడు దేవుని కృపను ఎంతో పొందాడు. ఎంత ధన్యత కలిగిన జీవితం! లోకపు అవిధేయులను విధేయులుగా మార్చడానికి తనను ఒక మాదిరిగా ఉంచాడు. దేవుడు తనకు ఎంతో ఆధిక్యతను దయచేశాడు. ఆయన నీతిని వెల్లడి చేసి ఉన్నాడు ఆయన కార్యము ద్వారా.